కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఎంత? 34? 34, రెండు రెండు 34,000. అచ్చా, 25,000 చెప్పినావా?
25,000 బా.
ఇచ్చేది 25,000కేనా?
లే, ఇంకో ఎట్లా అట్లా వ్యాపారం వస్తే అట్లా ఒకటి చేస్తాం బా.
తగ్గించేది ఏమైనా ఉందా?
ఇట్లా వ్యాపారం వస్తే ఎట్లా అట్లా ఇస్తాము.
అచ్చా అచ్చా. 25,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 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 ఎంత? 23,000. జత 23,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 23,000 రూపాయలు. జత 23,000. జత 23,000. జత 23,000 అండి. 28,000. జత 28,000. జత 28,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 28,000. జత 28,000 అండి. జత 28,000. 32,000. జత 32,000 అండి. జత 32,000కు రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 32,000. జత 32,000. ఎంత జత? జత జత ఎంత బా? 23,000. 23,000. జత 23,000 అండి. జత అయితే 23కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 23,000. జత 23,000. వేలు అండి. 15,000 ఇవ్వడానికి. ఎంత చెప్పనా?
15,000.
15,000. 15,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడంటే 15,000. 15,000. ఓ ఓ జత ఎంత? పెద్ద ఎంత? 16,000. 16,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడంటే 16,000. జత 16,000. అవును, జత 16,000 అండి. జత 16,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు.
15,000 జత 15,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 15,000 జత, 15,000 జత, 15,000 అండి. కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి ప్రతి మంగళవారము. ఇక్కడైతే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు కొనడానికి, అమ్మడానికి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలలో అమ్మడానికి తెస్తారు, కొనడానికి కానీ ఇతర ప్రాంతాల వాళ్ళు వస్తారండి. ఈ మార్కెట్ను, ఈ అవకాశాన్ని ప్రతి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల్లో సద్వినియోగం చేసుకోండి. అతి తక్కువ రేటుతో నడుస్తుంది ఈ మార్కెట్. మూడు 23,000. కితా బోలా? 22,000 అండి, 22,000. లే ఎంత ఒకటి చెప్పబ్బా. 5,000? ఏ చెప్పు, కరెక్ట్గా చెప్పయ్యా, సిగ్గుపడద్దు. 3,000 అట్లా చెప్పాలా, కరెక్ట్గా చెప్పాలా. ఒకటి 3,000 అండి, 3,000 ఒకటి 3,000. చెప్పు కాదా, చెప్పబ్బా. జత ఎంత? 32,000 అండి. జత 32,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 32,000, జత 32,000. నీవెంతనా?
తక్కువలేనా?
ఎంత?
28,000.
ఏ గమ్మనుండవు, ఇట్లా తక్కువ తక్కువ మాటలు చెప్పొద్దు, కానీ కరెక్ట్గా చెప్పాలా రేట్లు. 38,000, రెండు 38. ఈ షోగారి కొనలేదా? 38,000 అండి.
36కు అడుగుతా ఉండా.
ఎంత అడుగుతాడా?
36కు 38 చెప్తా ఉన్నాడు.
ఆహా, 38,000 అండి, 38,000. 28,000 అండి జత. జత అయితే 28,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000 జత, 28,000 అండి. జత 28,000, జత 28,000 అండి. జత 28,000. నో ఎంత జత?
జత 35 చెప్తున్నానా?
జత 35,000 అండి. జత 35,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 38,000, జత 38,000 అండి. ప్రతి మంగళవారం కదిలో మేకల గొర్రెల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో కానీ చాలామంది వస్తారు. ఈ మార్కెట్ను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలలో సద్వినియోగం చేసుకోండి. 30,000, మూడు 35, 30,000, 30,000 కొన్నా 22,000.
21,000 మూడు. మూడు ఎంత? 21,000. 21,000 అండి. మూడు 21,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 21,000. ఎంత చెప్పు? 16.5 ఒకటి. 16,000 అనుకుందాం. 16,000 ఒక్కొక్కటి 16,000 అండి. ఒక్కొక్కటి 16,000. రైతు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక్కొక్కటి 16,000 అండి. జత ఎంత? 15.5 జత. 15.5 అండి. 15.5, 15,500 జత. 15,500 అండి జత. 15,500 జత. ఎవరు? అచ్చలండి. ఇతర ప్రాంతాలకు కదిరి నుండి కొని తీసుకుపోతున్నారండి. ఇతర ప్రాంతాలకు, ఇతర జిల్లాలకు. ఎంతనా జత? 40,000. ఎంత ఇంకోసారి చెప్పు.
జత 40,000.
జత 40,000 అండి. జత 40,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 40,000. జత 40,000. జత ఎంత చెప్పు తొందరగా. జత 14,000 అండి. జత 14,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000. జత 14,000 అండి. జత 14,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. నో జత ఎంత? ఉండవు. ఎంతనా జత? ఓ జత ఎంతయ్యా? 14,000. జత 14,000. జత 14,000 అండి. జత 14,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 23,000. జత 23 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత చెప్పు బాబా. 13.5 అండి జత. జత 13.5 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13.5. జత 13.5 అండి. జత 13.5. జత 13.5. నువ్వు ఎంతనా జత? జత ఎంత ఉన్నాయా? 16,000. 16,000. 16,000 అండి జత. జత 16,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. జత 16,000తో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000.
జత 16,000 అండి. జత 16,000. జత 16,000 అండి. 7 మేకలు 9 పిల్లలు ఎంత? 65,000 అండి. గుంపు గుంపు 65,000. 65,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 65,000 ఈ గుంపు.
7 మేకలు 9 పిల్లలు 62,000.
ఎంత?
62,000 అడుగుతున్నారు.
సరే, 62,000కి అడుగుతున్నారు మొత్తం అండి. ఇదెంత?
21 మేక 15 పిల్లలు.
ఇక్కడ రా, దగ్గర రా, చెప్పు.
21 మేక 15 పిల్లలు.
సరే, ఎంత?
జత 17,500.
జత 17,500 అండి. జత 17,500. 17,500 జత. ఎంత చెప్పినారే? ఎంత చెప్పినారా? బేరం జరుగుతుందండి, బేరం జరుగుతుంది. ఉండు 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 ఇట్లా ఎంతనా? వ్యాపారం జరుగుతుందండి, వ్యాపారం బేరం జరుగుతుంది. నో, ఎంత చెప్తాడా? ఎంత చెప్తాడా? 18,000 అండి జత. జత 18,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000. ఏమన్నా ఎల్చలమల మన కదిరి నియోజకవర్గమేనా? మాట్లాడు.
ஆடு விலை வந்து தமிழ்நாடு போகிறாங்க. அங்கே வந்து விலை வந்து ஆந்திராவில் வெளியே விட்டு கொடுக்க மாட்றாங்க. விலை ஓவராக இருக்குது. 20,000 15,000 சொல்கிறாங்க. అని చెప్పు.
అచ్చా.